Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శశికాంత్ పూర్ణిమ గురించి ఆనందికి నిజం చెప్పబోతున్నాడు. ఎలాగైనా ఇక ఇప్పుడు మీ అత్తయ్యని మీ ఆడపడుచును కాపాడేది నువ్వేనమ్మా అనిక ఈ రోజైతే శశికాంత్ ఇక పూర్ణిమ తన భార్య అని ఆనందికి నిజం చెప్పబోతున్నాడు. మరిక నిజం తెలుసుకున్న ఆనంది ఏం చేయబోతుంది? మరిక కేసులో వాళ్ళని ఇక ఏ తప్పు లేదని నిర్దోషులుగా నిరూపించిన తర్వాత మరిక శశికాంత్ ఏం చేయబోతున్నాడు? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే మళ్ళీ మార్కెట్కు వెళ్తున్న పూర్ణిమనైతే సునంద చూస్తుంది. అప్పుడే ఇక పూర్ణిమ దగ్గరికి వెళ్ళి, ఏంటే నీకు ఒకసారి చెప్తే ఇక వినిపించుకోవా? ఇక ఊరు వదిలేసి వెళ్ళిపోమంటే మళ్ళీ ఇక్కడే ఉన్నావు, ఇక నిన్ను బ్రతికనివ్వను, తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి మళ్ళీ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే మేము వెళ్ళడానికే వెళ్ళామక్క, కానీ దారిలో ఒక ఘోరం జరిగింది, మేము తప్పు చేయకపోయినా దొంగతనం చేయకపోయినా చేశామని మా మీద నింద పడింది. ఇక ఆ కేసు ఇలా ఇక మా మీద ఉంది, ఆ కేసు కొట్టివేసేదాకా ఇక కోర్టులో మేము ఏ తప్పు చేయలేదని నిరూపించేదాకా మేము ఇక్కడే ఉండాలని ఇక స్టేషన్ ఇన్స్పెక్టర్ అన్నారు. కాబట్టి మేము అందుకే ఇక్కడ ఉన్నాము, అంతేకాని ఇక మేము ఉండాలని ఉండలేదక్క అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా, నమ్మాలా? ఇక నీకు వారం రోజులు గడువిస్తున్నాను, వారం రోజుల వరకు ఈ కేసు అయిపోతుంది కదా, ఇక నువ్వు నాకు ఎప్పటికీ కనిపించకూడదు, మళ్ళీ కనిపిస్తే ఇక నువ్వు మిగిలవు, ఇక నిన్ను కార్ మీదంగా పోనిచ్చేస్తాను, తర్వాత ఏం జరిగినా నాకు అనవసరం అని చెప్పి ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సునంద అయితే ఈరోజు మార్కెట్లో పూర్ణిమను చూసి. అప్పుడే ఇక ఇలా పూర్ణిమ అయితే చాలా భయపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సునంద ఇంటికి వచ్చి పూర్ణిమ గురించి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనంది సెల్కి ఇన్స్పెక్టర్ కాల్ చేస్తుంది. ఇక ఆనంది మేడం గారు ఉన్నారా? ఇక రేపు కోర్టులో కేసు వాదించాలి, దొంగతనం కేసు గురించి ఇక తనే వహిస్తానని చెప్పింది, వాళ్ళను బెయిల్ మీద బయట కూడా తీసుకెళ్ళింది అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనంది అనుకొని సునందతో ఇన్స్పెక్టర్ అయితే. దాంతో ఇక సునంద అయితే, ఏంటి నా కోడలు దొంగతనం కేసు వాళ్ళను బయటకు బెయిల్ మీద విడిపించిందా? ఇక కేసులో ఉన్నది ఎవరు, పూర్ణిమనేనా అని చెప్పి సునంద పోలీసును అడగడంతో, అవును మేడం, సునందనే ఇక మీ కోడలు ఆనంది బెయిల్ మీద బయటకు తీసుకొచ్చింది, తన తరపున లాయర్గా కోర్టులో న్యాయం జరిగేలా వాళ్లకు ఇక వాళ్ళు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ఇక వస్తానని చెప్పింది, అందుకే రేపు కోర్టులో ఇక ఇలా వాదించాలి కదా, లాయర్ ఆనంద్ గారికి కాల్ చేశాం, తను లేరా మేడం అని చెప్పి ఇలా పోలీస్ అయితే సునందతో మాట్లాడుతూ ఉంటుంది.
కానీ ఇక సునంద అయితే మా కోడలు ఎలాంటి కేసు వాదించదు, మాకు అసలు అది అవసరమే లేదు, ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సునంద అయితే. ఇక ఇంతలోనే ఆనంది రాగానే చాలా గొడవ చేస్తూ ఉంటుంది. నువ్వు ఏ కేసు వాదించడానికి వీల్లేదు, ముఖ్యంగా ఇక పూర్ణిమను నువ్వు ఆదుకుంటానంటే నేనెలా ఊరుకుంటాను అని చెప్పి ఇక ఇలా గట్టిగా చెప్పేస్తుంది సునంద అయితే ఆనందిని కేసు వాదించొద్దని. కానీ ఆనంది మాత్రం లేదత్తయ్య, నేను ఆ కేసు వాదిస్తాను, వాళ్ళకు మాట ఇచ్చానత్తయ్య, ఒక లాయర్గా ఇక నేను న్యాయం వైపు ఉండాలి, మా జ్యోతమ్మ శిశురాలుగా నేను న్యాయం వైపు పోరాటం చేయాలి, ఇక నాకు మా జ్యోతమ్మ గురువు, తనకు నేను శిశువును కాబట్టి ఇక తను నేర్పింది నాకు ఇదే, అన్యాయం జరగకూడదు, ఇక న్యాయం జరిగేటట్లు ఇక వాళ్ళు మన సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా న్యాయం వైపే మాట్లాడాలని మా జ్యోతమ్మ ఎన్నో చెప్పింది. ఇక అవన్నిటిని ఇప్పుడు పక్కన పెట్టి మీ మాట విని నేను ఇక వాళ్ళను ఆదుకోకపోతే ఇక సాటి మనిషిగా నేను అసలు బ్రతకకూడదత్తయ్య, ఎలాగైనా నేను ఆ కేసు వాదిస్తానత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్పి చాలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆనంది అయితే సునందాను. అయినా కూడా సునంద అయితే లేదు, ఇక నువ్వు ఆ కేసు వాదించడానికి వీల్లేదని ఇలా చెప్తూ ఉంటుంది గట్టిగా. ఇక ఆనంది ఏం చేయాలో అర్థం కాక రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. సునంద మాత్రం ఇక ఇప్పుడు ఏం చేయాలి, ఇక పూర్ణిమ వైపు ఆనంది కేసు వాదించి వాళ్ళది ఎలాంటి తప్పు లేదని నిరూపించిస్తే పూర్ణిమ వెళ్ళిపోతుంది కదా, ఇక ఒకవేళ లేకుంటే పూర్ణిమ ఇక్కడే ఉండే పరిస్థితి వస్తుందా అని ఇక ఇక్కడ సునంద అక్కడ ఎలాగైనా వాళ్ళకు న్యాయం జరగాలి, వాళ్ళను ఇక ఇక్కడే ఉండేలా చేయాలి, శ్రీతన్కు చైత్రకు పెళ్లి చేయాలి అని చెప్పి అక్కడ ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి గొడవను చూసిన శశికాంత్ అయితే ఏం చేయాలో అర్థం కాక ఇక ఏం జరిగినా సరే నేను మాత్రం ఇప్పుడు ఆనందికి నిజం చెప్పేస్తాను, ఇక పూర్ణిమకు న్యాయం జరగాలంటే ఇప్పుడు ఆనంది మాత్రమే వాళ్లకు న్యాయం చేయగలదు, ఇక నిజం ఆనందికి తెలిస్తేనే ఆనంది ఇక గట్టిగా నిలబడి న్యాయం చేస్తుంది, లేకుంటే వాళ్ళ అత్తయ్యకు భయపడి వాళ్ళని వదిలేస్తే ఇక వాళ్ళు ఇక దొంగలుగా ముద్ర వేయబడుతుంది వాళ్ళ మీద, ఎప్పటికీ వాళ్ళు కోలుకోరు. ఇక నా కూతురు పెళ్లి కాలేదు, తన మీద దొంగ అని నింద పడితే ఇంకేమైనా ఉందా, నా కూతురు భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది, ఇక నా కూతురు కోసమైనా నేను ఆనందికి పూర్ణిమ నా భార్య, ఇక చైత్ర నా కన్న కూతురు అనే నిజం చెప్పాలి అని చెప్పి ఇక ఈ రోజైతే ఇక గదిలో ఉన్న ఆనంది దగ్గరికి అయితే శశికాంత్ వెళ్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి మామయ్య ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉండగా, ఏం లేదమ్మా ఆనంది, నువ్వు మీ అత్తయ్య మాట్లాడుకోవడం నేను విన్నాను, ఎవరో దొంగతనం కేసులో ఇరుకున్నారని నువ్వు వాళ్ళను కాపాడి వాళ్ళ తరపున కేసు వాదిస్తానని మాట్లాడుతున్నావు కదా, ఇక మీ అత్తయ్యతో అదంతా నేను విన్నానమ్మా అని చెప్పి ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవును మామయ్య, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకు ఎవ్వరూ లేరు, ఇక తనకు అమ్మ, ఇక వాళ్ళ అమ్మకు తన కూతురు, వాళ్ళిద్దరే ఉన్నారు, ఇక వాళ్ళను ఆదుకోవడం చాలా ముఖ్యం, అలాంటి వాళ్ళను చూస్తే చాలా బాధేస్తుంది మామయ్య, కానీ అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతుందో ఏం అర్థం కావట్లేదు, కానీ నేను మాత్రం వాళ్ళకు ఎలాగైనా న్యాయం చేయాలని ఆలోచిస్తున్నాను మామయ్య అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే అమ్మ ఆనంది నన్ను క్షమించమ్మా అని ఇక శశికాంత్ రెండు చేతులు జోడించి ఆనందికి ఇక ఇలా నమస్కారం చేస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య మీరు నాకు దండం పెడుతున్నారు, ఏమైంది అని ఇక ఇలా అడుగుతూ ఉండగా, నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, మీ అందరినీ మోసం చేశాను, ముఖ్యంగా సునందాను మోసం చేసి నేను ఇక వేరే పెళ్లి చేసుకున్నానమ్మా అని చెప్పి గుండె పగిలే నిజాన్నైతే ఆనంది ముందు బయట పెడతాడు ఈ రోజైతే శశికాంత్. దాంతో ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మావయ్య మీరు రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని ఇక ఇలా ఆనంది అడగడంతో, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, నువ్వు విన్నది నిజమే, ఇక నేను రెండో పెళ్లి చేసుకున్నాను. నేను పెళ్లి చేసుకున్న ఆవిడ ఎవరో కాదమ్మా, నువ్వు కాపాడిన పూర్ణిమ, ఇక తన కూతురు చైత్ర నా కన్న కూతురమ్మా అని చెప్పి శశికాంత్ అయితే ఆనందికి గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. దాంతో ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య మీరు అనేది, ఇక మీరు పూర్ణిమాంటిని పెళ్లి చేసుకున్నారా, అంటే చైత్రకు కన్న తండ్రి మీరేనా అని చెప్పి అంటూ ఉండగా, అవునమ్మా ఇక వాళ్ళను నేను ఆదుకోలేని పరిస్థితిలో ఉన్నాను, మీ అత్తయ్య చూసావు కదా నిన్నే వాళ్ళ తరపున కేసు వాదించొద్దంటుంది, ఇక నిజం తెలుసుకొని ఇక వాళ్ళను దూరంగా తరిమి కొట్టిందమ్మా, కానీ వాళ్ళు మళ్ళీ విజయవాడ నుండి హైదరాబాద్కు వచ్చారు. అప్పుడే మీ పూర్ణిమత్తమ్మ ఇక ఇలా సునంద ఆంటీకి ఎదురయ్యిందమ్మా. దాంతో ఇక వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు. పూర్ణిమ ఇక నాతో మాట్లాడటం లేదు, తన కూతుర్ని నాకు చూపించడం లేదు, వెళ్ళిపోతామని భయపడుతుంది. ఇక ఇదంతా సునంద పెట్టిన భయమమ్మా పూర్ణిమకు అని చెప్పి జరిగిందంతా ఆనందికి చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా, ఇక అసలు పూర్ణిమ ఆంటీని బాధ పెట్టేది భయపెట్టేది మన అత్తయ్యేనా అని ఇక నిజం తెలుసుకుంటుంది. సరే మామయ్య అంతా నేను చూసుకుంటాను, మీరు చేయలేని సహాయం నేను చేస్తాను, ఇక వాళ్ళను ఎలాగైనా ఆదుకుంటాను, వాళ్ళు ఎవరో తెలియనిది ఆదుకున్నాను, అలాంటప్పుడు వాళ్ళు మన వాళ్ళన్నాక నేను ఎందుకు ఆదుకోకుండా ఉంటాను, అత్తయ్య చెప్పినా నేను వినను, రేపు కోర్టులో నేను వాళ్ళ తరపున వాదించి వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, వాళ్ళు దొంగలు కాదు మా వాళ్ళు, ఇలా ఇక కావాలని చెప్పి ఎవరో బ్యాగ్ అక్కడ పెడితే అనుకోకుండా ఇలా చేతులు వేసి తీసుకెళ్లారు, అంతేకాని దొంగకు ఇక మంచి వాళ్లకు తేడా ఎలా ఉంటుందో అదంతా కూడా నేను కోర్టులో చూపించేస్తాను, నిరూపించేస్తాను, మీరేం బాధపడొద్దు మామయ్య అని చెప్పి ఆనంది అయితే తన మామయ్యను ఓదారుస్తూ ఉంటుంది. సరేనమ్మా, నీ మీద నమ్మకంతో నేను ఇక సంతోషంగా ఉంటాను, ఇక నువ్వు ఎలాగైనా వాళ్ళను ఆదుకుంటావు, రేపు కోర్టులో వాళ్లకు న్యాయం జరిగేలా చేస్తావని నాకు తెలుసమ్మా, ఈ నిజం చెప్పడానికే ఇక్కడికి వచ్చానమ్మా, ఎలాగైనా పూర్ణిమను చైత్రను నువ్వే కాపాడాలమ్మా, నా కూతుర్ని నా భార్యను అని చెప్పి ఇక ఇలా బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక ఆనంది అయితే సునంద ఎంత చెప్పినా వినకుండా రేపు కోర్టులోకి వెళ్ళి ఇక వాళ్ళ తరపున వాదించవలసిందని చెప్పి ఇక ఇలా కోర్టుకు వెళ్ళి ఆనంది వాదిస్తూ ఉంటుంది. ఇక చైత్ర ఏదో ఇలా ఇక ఆలోచిస్తూ ఆ బ్యాగ్ పట్టుకుంది అంతే. కానీ నిజంగా తను దొంగ కాదు, ఇక తను చాలా మంచి అమ్మాయి, ఇక నా స్టూడెంటు అని చెప్పి ఆనంది అయితే వాదిస్తూ ఉండగా ఇక పక్కన ఇక వాడైతే లేదు వీళ్ళు దొంగలు, పట్టపగలే దొంగతనాలు చేస్తున్నారు, ఆ బ్యాగులో బంగారం ఉందని నేను చెప్తూ ఉండగా వాళ్ళు విన్నారు అని ఇక వాడైతే అంటూ ఉండగా, లేదు నువ్వు మీ ఆవిడతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో చూసావా, ఇక అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, ఇక ప్రతి ప్రతి రోడ్డు మీద ఇలా అన్నీ కూడా ఉంటాయి కదా సీసీ కెమెరాలు, ఇక నువ్వు వాళ్ళ దగ్గర ఉన్నట్టు ఒక్క దగ్గర కూడా లేదు, ఒక్కసారి సీసీ కెమెరాలు చూడండి అని ఇక జడ్జి గారికి చూపిస్తుంది. వీళ్ళు ఇక అప్పుడే రావడం ఇక అనుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ ఇక ఇలా చైత్ర అయితే ఆ బ్యాగ్ పట్టుకోవడం అదంతా చూసి నిజంగానే వీళ్ళు దొంగలు కాదు, దొంగల ప్రవర్తన వేరేలా ఉంటుంది, అటు ఇటు చూస్తూ ఉంటారు, ఎవరు ఎవరు చూడని సమయంలో బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తారు, అంతేకాని వీళ్ళలాగా ఇలా నడిచి వెళ్ళరు కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయారా అని చెప్పి ఇక జడ్జి అయితే ఇక అతన్నే తిడుతూ ఉంటాడు. ఇక ఈ ఆడవాళ్ళది ఎలాంటి తప్పు లేదు, వీడిక తప్పుడు కేసు పెట్టాడు అని ఇక వీళ్ళను అభినందిస్తూ ఇక వీళ్ళ తప్పు లేదని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు కోర్టులో జడ్జి అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక వీళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, వీళ్ళు నిర్దోషులని కోర్టులో నిరూపించేస్తుంది. దాంతో ఇక వీళ్ళు తప్పు చేయలేదని తెలిసింది, ఇక ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, చైత్రను తీసుకొని వెంటనే వెళ్ళిపోవాలి అని ఇక సునంద అయితే కోర్టు నుండి ఇంటికి రాగానే మళ్ళీ వెళ్ళిపోతామని అన్ని సర్దుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక శశికాంత్ ఆనంది ఇద్దరు కూడా వీళ్ళ దగ్గరికి వస్తారు. ఇక వీళ్ళను చూసిన పూర్ణిమ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శశికాంత్ గారిని ఇక్కడికి తీసుకొచ్చింది ఏంటి ఆనంది అని ఇక ఇలా షాక్ అయి చూస్తూ ఉండగా, నాకు మొత్తం తెలుసత్తయ్య, మామయ్య నాకు మొత్తం చెప్పాడు, మీరిక సునంద ఆంటీకి భయపడి ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నారు కదూ, ఇక మీకు భయం అవసరం లేదు, అత్తయ్యకు ఎలాగైనా నచ్చ చెప్తాను, కానీ మీరు ఇక్కడ ఉండడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, ఒంటరిగా ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఇక అందులో చైత్ర శ్రీతన్ ప్రేమించుకున్నారు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు, వాళ్ళని విడగొట్టడం మంచిది కాదత్తయ్య అని చెప్పి ఆనంది అయితే నచ్చ చెప్తూ ఉంటుంది పూర్ణిమకైతే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే లేదు సునంద అక్క మమ్మల్ని ఇప్పుడు చూస్తే బ్రతికనివ్వదు, ఇక మా తరపున నువ్వు మాట్లాడావని తెలిస్తే నిన్ను కూడా ఇక ఏదో ఒకటి అంటుందమ్మా, మా వల్ల నువ్వు ఇబ్బంది పడడం ఏంటి, వద్దమ్మా ఇక వెళ్ళిపో, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే లేదు పూర్ణిమ, ఏం జరిగినా సరే ఇక మిమ్మల్ని వదిలేసేది లేదు, ఇక మిమ్మల్ని ఇంకా బాధ పెట్టలేను, ఇక నేను ఇంట్లోకి వెళ్ళను, మీతో పాటు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు పూర్ణిమ, ఇక నీకు ఇంకా అన్యాయం చెయ్యలేను. నా కూతురికి ఇప్పుడు న్యాయం జరగాలి. నా కూతురుకు నీకు ఇప్పుడు నేను అండగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇక ఈ రోజైతే శశికాంత్ పూర్ణిమ చైత్రతో పాటు తను కూడా వెళ్ళిపోతానని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే మంచి నిర్ణయం మామయ్య, ఇక ఇప్పుడు అత్తయ్యకు చూసుకోవడానికి మేము అందరం ఉన్నాము, కానీ వీళ్ళకు ఎవ్వరు లేరు, ఇన్నాళ్ళు కష్టాల్లోనే బ్రతికారు, మళ్ళీ ఇక కష్టాలు పడుతూ ఎక్కడుంటారు, వీళ్ళకి ఇక ఎవరు లేని అనాథలని చెప్పి అందరూ కూడా ఏడిపిస్తున్నారు. చూసావు కదా నిన్న బజార్లో ఏం జరిగిందో, దొంగతనం చెయ్యకపోయినా నింద వేసి వీళ్ళని ఇక పోలీస్ స్టేషన్కి అప్పగించారు. ఇక ఇలాంటి వాళ్ళు ఇలా సైలెంట్గా ఉంటే ఏదైనా చేస్తారు మామయ్య, మీరు వాళ్ళ పక్కన ఉండడం చాలా చాలా మంచిది మామయ్య, మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా సునంద అక్క విషయంలో ఏం ఆలోచించారు మీరు? ఇప్పుడు నాతో పాటు వస్తే అక్క ఇక ఏం చేస్తుంది మన ఇద్దరిని తెలుసు కదా అని ఇక ఇలా భయపడుతూ ఉంటుంది. ఏం జరిగినా సరే ఇక నేను వదిలేస్తాను, ఇక నువ్వు నాకు కావాలి పూర్ణిమ, ఇప్పుడు నా కూతురికి నేను తోడుగా ఉండాలి, ఇక నేను అందరినీ వదిలేసి నీతో రావడానికి రెడీగా ఉన్నానని చెప్పి శశికాంత్ అయితే ఈరోజు పూర్ణిమ చైత్రతో పాటు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే వీళ్ళ ముగ్గురిని పంపించి వీళ్ళు ఉండే అడ్రస్ ఎలాగైనా తెలుసుకొని ఇక నేను వీళ్ళను జాగ్రత్తగా ఉండేలా చేస్తాను, శ్రీతనకు చైత్రకు పెళ్లి జరిపించాలంటే మామయ్య ఇప్పుడు పూర్ణిమ ఆంటీతో ఉండడమే కరెక్టు అని చెప్పి ఆనంది అయితే శశికాంత్ నిర్ణయానికి గౌరవించి ఇక ఇలా ఇంటికి వచ్చేస్తుంది. కేసు వాదించి వాళ్ళను గెలిపించింది అని ఇక తెలుసుకొని సునంద అయితే ఆనంది మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంటికి వస్తున్న ఆనందినైతే, ఆనంది అక్కడే ఆగు, ఎక్కడికి వస్తున్నావు? నా మాట అంటే నీకు గౌరవం లేదు, అత్తయ్య అంటే నీకు కొంచెం కూడా గౌరవం లేదు, నేను వద్దని చెప్పినా కూడా నువ్వు ఆ పూర్ణిమ వైపు మాట్లాడి తనని ఇక నిర్దోషిగా బయటకు తీసుకొచ్చి ఇక తను ఏ తప్పు చెయ్యలేదని చెప్పి నిరూపిస్తావా? నీకు ఎంత ధైర్యం? ఇక నాకంటే ఆ పూర్ణిమ అంటే నీకు ఎక్కువ ఇష్టమా? ఇక వాళ్ళంటేనే గౌరవమా అని చెప్పి ఇక సునంద అయితే ఆనందిని ఇంట్లోకి కూడా రానివ్వదు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటమ్మా ఈ కోపం, ఆనంది లాయర్, తను ఇక న్యాయం వైపు పోరాటం చేసి న్యాయం జరిగేలా చేయాలి, అది తన వృత్తమ్మా. ఇక ఇప్పుడు ఎవరో తెలియని వాళ్ళకు ఇక ఆదుకుంటే నీకేంటమ్మా ప్రాబ్లం? ఇక ఆనందిని ఇంట్లోకి రమ్మని చెప్పమ్మా, ఆనంది అక్కడ నిలబడింది అని చెప్పి ఆదిత్య అంటూ ఉండగా, లేదురా ఆనంది పెద్ద తప్పు చేసింది అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద కోపానికైతే ఆనంది ఇక అర్థం చేసుకుంటుంది. ఇక తన భర్తను ఇక తను దగ్గర చేసుకోవాలి, తన భర్త తనకే సొంతం కావాలని స్వార్థంతో తన భర్త మీద ఉన్న ప్రేమతో అత్తయ్య ఇలా చేస్తుందని ఆనంది అర్థం చేసుకుంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ముందుగా నువ్వు ఇంట్లోకి రా ఆనంది అని చెప్పి ఆనందినైతే ఇంట్లోకి తీసుకొస్తాడు.
అప్పుడే ఇక ఇలా సునంద అయితే శశికాంత్కు కాల్ చేస్తుంది. ఇక శశికాంత్ అయితే కాల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇక కేస్ క్లియర్ అయిపోయింది కదా, పూర్ణిమ వెళ్ళిపోయి ఉంటుంది. ఇక పూర్ణిమ కోసం ఇతను వెళ్ళాడా? అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారా? ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి అని చెప్పి ఇక సునంద అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటమ్మా అలా టెన్షన్గా ఉన్నావు అని ఇక సునందను అడుగుతూ ఉండగా, మీ నాన్న కాల్ ఇక స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా, కాల్ చేస్తే ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని ఇక ఇలా బాధపడుతూ ఉండగా ఇక తెల్లవారగా వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్ అయితే వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. ఇక ఇలా రెండు మూడు రోజులు గడిచిపోతుంది. శశికాంత్ అయితే ఇంటికి రాడు. ఇక పూర్ణిమ అడ్రస్ కూడా ఎక్కడా దొరకదు. ఇక పూర్ణిమతో పాటు శశికాంత్ వెళ్ళిపోయాడని సునంద అయితే అర్థమైపోతుంది సునందకు. ఇక నన్ను వదిలేసి, నా పిల్లల్ని వదిలేసి నన్ను ఇలా అనాథలాగా చేసి వెళ్ళిపోయాడు అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే బాధపడకమ్మా, ఇక నాన్న ఎక్కడున్నా మన మంచినే కోరుకుంటాడు. ఇక నాన్న ఏ పరిస్థితిలో అక్కడికి వెళ్ళవలసి వచ్చిందో ఇక తనకే తెలుసు. కానీ నువ్వు మాత్రం బాధపడొద్దు, ఏడవద్దమ్మా అని చెప్పి ఆదిత్య అయితే ఓదారుస్తూ ఉంటాడు సునందానైతే. వీళ్ళిద్దరిని చూసి ఆనంది అయితే ఇక అత్తయ్య మామయ్య మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇక అత్తయ్యలాగే పూర్ణిమ ఆంటీ కూడా ఇన్నాళ్ళు మామయ్యకు దూరంగా ఉంది కదా. ఇక ఇప్పుడు పూర్ణిమ ఆంటీ ఎన్ని కష్టాలు అనుభవించిందో ఇక మా అత్తయ్య కూడా అన్ని కష్టాలు అనుభవిస్తే తట్టుకోగలదా? ఇక ఎంతైనా పూర్ణిమ ఆంటీ చాలా గొప్ప త్యాగం చేసింది అని చెప్పి ఇక న్యాయం పూర్ణిమ వైపే ఉందని చెప్పి ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ శశికాంత్ పూర్ణిమతో పాటు వెళ్ళిపోయిండు అనే విషయం అయితే సునందకు ఇక ఆదిత్యకైతే చెప్పదు ఆనంది అయితే. కొన్నాళ్ళు ఇక ఆంటీకి తెలిసి రావాలి, ఇక భర్త లేకుంటే ఎలా ఉంటుందో సొసైటీలో. తర్వాత ఇక మామయ్య ఎక్కడున్నా ఇక అత్తయ్య మనసు మార్చి ఇక పూర్ణిమ అత్తయ్యను కూడా ఇక చైత్రను అందరినీ ఇంటికి వచ్చేలా చేయాలి అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ పూర్ణిమ ఇక శశికాంత్ చైత్ర అయితే ముగ్గురు ఎక్కడుండాలో తెలియక వాళ్ళైతే ఇలా ఇక తిరుగుతూ ఉంటారు. ఇక మరి వాళ్ళు చివరికి ఎక్కడుంటారు, వాళ్ళు ఎక్కడున్నది ఇక ఆనందికి తెలుస్తుందా అనేది చూడాలి. ఇక సునంద అయితే శశికాంత్ కోసమే ఆలోచిస్తూ అన్నం తినకుండా ఇలా నీరసంగా ఉంటుంది. నేను బ్రతకలేను, ఇక ఈ సొసైటీలో నాకు పరువు గౌరవం ఎంతో ఉన్నాయి. ఈ రోజు నా భర్త నన్ను వదిలేసి ఆ పూర్ణిమ కోసం వెళ్ళిపోయాడని జనాలందరూ మాట్లాడుకుంటే ఇక నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ సునంద అంటే ఒకప్పుడు ఎలా ఉండేది, ఇక ఇప్పుడు ఎలా అయిపోయింది, ఇక నేను ఏదైనా చేసుకొని చచ్చిపోతాను, నేను బ్రతకనురా అని ఇక సునంద అయితే ఏడుస్తూ ఉంటుంది తన కొడుకులతో చెప్పుకుంటూ. ఇక ఇదంతా విషయాలు ఇక జీవనకు చైతన్యకు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతాయి. మామయ్య ఉన్నట్టుండి ఎంత పని చేశాడు, అత్తయ్యకు ఎంత అన్యాయం చేశాడని చెప్పి జీవన ఇక చైతన్య నాన్న ఏం చేసినా మంచికే చేస్తాడు, ఇక నాన్న ఇక అమ్మను అస్సలు మోసం చేయడు. ఏదో తప్పి జరుగుండొచ్చు, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి నాన్న వెళ్ళుంటాడు. నాన్న తప్పకుండా తిరిగి వస్తాడు. ఇక మా నాన్న వస్తాడనే నమ్మకం మాకుంది. ఇక మా నాన్న మమ్మల్ని అన్యాయం చెయ్యలేడు అని చెప్పి ఇక ఇలా చైతన్య ఆదిత్య అయితే నమ్ముతా గట్టిగా నమ్ముతారు శశికాంత్నైతే. ఇక ఆనంది అయితే కొన్నాళ్ళు భర్త దూరం అయితే ఎలా ఉంటుందో సునందకు చూపించాలని చెప్పి ఇక తను పూర్ణిమ బాధను అర్థం చేసుకోవాలని చెప్పి ఇలా సైలెంట్గా ఉంటుంది. చూద్దాం మరి ఇక శశికాంత్ ఇక ఇలా ఆనంది ఇద్దరు కలిసి సునంద మనసును మార్చబోతున్నారా? ఇక శశికాంత్ పూర్ణిమతో పాటు వెళ్ళిపోతే సునంద మారగలుగుతుందా? ఇక తర్వాత ఇక సునంద మారిపోతే ఇక శశికాంత్ కూతురు చైత్రను జ్యోతి కుమారుడు శ్రీతన్కిచ్చి పెద్దలందరూ కలిసి వాళ్ళ పెళ్లి చేయబోతున్నారా? ఇక అందరూ కలిసాక ఎలాగైనా మరి ఇక ఆనంది పూర్ణిమను ఎలాగైనా ఇంటికి తీసుకురాబోతుందా తన మామయ్యతో కలిసి? ఇక సునందకు బుద్ధి చెప్పి సునంద మనసు మార్చి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.